మహిళా శిశు సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో మంగళవారం మధ్యాహ్నం మెదక్ పట్టణ కేంద్రంలోని బాల జూనియర్ కళాశాలలో నషాముక్త్ అభియాన్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ నషాముక్త్ అభియాన్ కార్యక్రమంలో జెడ్పీసీఓ ఎల్లయ్య, అబ్కారీ ఎస్ఐ వెంకటేష్ ముఖ్య అతిథులుగా పాల్గొని మాట్లాడారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మత్తు పదార్థాలు లేని భారతదేశాన్ని తీర్చిదిద్దేందుకు గత ఐదు సంవత్సరాల క్రితం నషాముక్త్ అభియాన్ పథకాన్ని కేంద్ర ప్రభుత్వం తీసుకువచ్చిందని తెలిపారు. మత్తు పదార్థాలకు బానిసలైతే జీవితాలను కోల్పోయిన ఘటనలు తెలిపారు. యువత రేపటి రేపటి భారతదేశ పౌరులుగా చెడు అలవాట్లకు, దూర అలవాట్లకు, చెడు స్నేహానికి దూరంగా ఉండాలని అన్నారు. ఇంటర్మీడియట్ చదువుతున్న విద్యార్థులు తెల్ల కాగితం లాంటి వారిని మంచి అలవాట్లు అలవర్చుకుంటే భవిష్యత్తు బంగారమయంగా ఉంటుందన్నారు. గంజాయి, డ్రగ్స్ లాంటి పదార్థాలు ఎవరైనా సేవిస్తే, విక్రయించిన, రవాణా చేసిన సమాచారాన్ని ఒకటి సున్నా తొమ్మిది ఎనిమిది ఒకటి నాలుగు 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 ఆరు టోల్ ఫ్రీ నంబర్కు ఫోన్ చేసి సమాచారం అందించాలన్నారు. లేనిచో ఒకటి సున్నా సున్నాకు ఫోన్ చేసి చెప్పాలన్నారు. సమాచారం అందించిన వారి పేర్లు గోప్యంగా ఉంచుతామని తెలిపారు. మత్తు పదార్థాలు లేని మెదక్ జిల్లా తీర్చిదిద్దేందుకు యువత సహకరించాలన్నారు. మత్తు పదార్థాలు సేవించడం వల్ల విచక్షణ కోల్పోయిన అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడుతూ జైలు శిక్ష అనుభవిస్తున్నారని తెలిపారు. మత్తు పదార్థాలు సేవించడం వల్ల యువత విద్యలో రాణించలేకపోతున్నారన్నారు. దానివల్ల తల్లిదండ్రులు, కుటుంబ సభ్యులకు బాధకు గురిచేసే వారు అవుతున్నారన్నారు. అనంతరం పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా జీవితాలను ఎలా కోల్పోతున్నారన్న దృశ్యాలను కళ్ళకు కట్టినట్టు చూపించారు. మత్తు పదార్థాలకు సంబంధించి మాదక ద్రవ్యాల నిరోధక ప్రతిజ్ఞ చేయించారు. ఈ కార్యక్రమంలో కళాశాల principal Mushtaq Ahmed, D W Priyanka, head constable Surender, Janardhan, Ravinder, Venkat తదితరులు పాల్గొన్నారు.
అంధాకారం అయిపోతుంది. ఒకసారి అందులో మనము ఇరుకపోయామంటే ఇటు బయటికి రాలేక, జీవితం బాగు చేసుకోలేక, జీవితం కోల్పోయిన సంఘటన ఉంటుంది. ముఖ్యంగా యువత మీద ఎందుకు పెట్టారంటే యువకులకి ఆకర్షణ శక్తి ఎక్కువ. మీరందరూ టీనేజ్ పిల్లలు, ఆల్మోస్ట్ టీనేజ్ పిల్లలు ఏముంటుంది, మనకంతా ఒక రకమైన నేనే గొప్ప, నేనే ప్రపంచం అంతా నాకే తెలుసు, లేకుంటే నేను నాకు తెలియదంటూ ఏం లేదని ఒక మత్తులో మనం ఉంటాం. అంటే ఆ ఒక రకమైన మత్తులో మనం ఉంటాం. అది చిన్న చిన్నగా ఫ్రెండ్స్ అలవాటు అవుతుంది. ఏ సరదా కూడా ఒకసారి రాదు, మెల్లమెల్లగా అలవాటు అయ్యి చిన్న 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 కార్యక్రమాలతో చిన్న ఫంక్షన్స్తో స్టార్ట్ అయ్యి దానికి ఒక వ్యసనంగా బాధ వ్యసనంగా మనం మారిపోతాం. ముఖ్యంగా అలవాటు అనేది ఏంది, మన కంట్రోల్లో ఉన్నంత వరకు మనం అలవాటు భావిస్తాం. అది దాని కంట్రోల్లో మనం వెళ్ళిపోతే వ్యసనంగా తయారవుతుంది. ఒక అలవాటు ఏదైనా సరే అలవాటు మన కంట్రోల్లో ఉన్నంత వరకు అది అలవాటుగా ఉంటుంది. ఒకసారి మనం దాని కంట్రోల్ అయిపోయామనుకోండి, అప్పుడు మనం వ్యసనంగా భావిస్తాం దాన్ని. ముఖ్యంగా ఏమైందంటే కాలేజీ పిల్లల్లో చెడు సాహసాల వల్ల అందరు ఉండరు, వేరే ఒకడు వందలో ఒకడు ఎవడో ఒకటి చిన్నగా ఫ్రెండ్స్ గ్యాదర్ చేసుకొని చిన్న అలవాటు స్టార్ట్ చేస్తాం. ఇది ఏం కాదులే, చిన్న కారణం చిన్నదే అని చెప్పి మనం మెల్ల అలవాటు చేసి మెల్ల మత్తులో దించి మన ట్రాప్లో వేసేస్తాం. ఆ ట్రాప్.